హాయ్ అండి, ఒక చిన్న గ్లాసులో పెసలు తీసుకోవాలి. పెసర్లు కడిగి మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన పెసర్లు 5 గంటల పాటు మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. పెసర్లు నాన్నాయి. ఇప్పుడు ఈ వాటర్ పారబోసి వేరే వాటర్ పోసుకొని మిక్సీ జార్లో ఈ పెసర్లు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది ఒక గిన్నెలో వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ తీసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోవాలి. అల్లం ముక్క పొట్టు తీసి కడిగి చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ జార్లో కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిను ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది పిండిలో వేద్దాం మొత్తం. ఉప్పు కూడా పిండిలో వేసుకోవాలి. మిక్సీ జార్లో పిండి ఉంటుంది కదా, అందులో వాటర్ పోసుకొని పిండిలో పోసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా ఉంది, కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుందాం. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ కలిపి వేసుకున్నాం కదా, దీంట్లోకి చట్నీ కూడా అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకుందాం. దోశ పెనం పట్టుకునేది ఉంటుంది కదా కాడ, అది పక్కకు పెట్టాలి, అడ్డం లేకుండా ఉంటుంది. పెనం మీద ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు పెనం వేడెక్కింది, పెసరట్టు వేసుకుందాం.
ఇప్పుడు దీని మీద మూత పెడదాం. ఇప్పుడు మూత తీసి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. పెసరట్టును ఇప్పుడు తిప్పి వేసుకుందాం. పెసరట్టు చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు తిప్పేసి వేరే గిన్నెలో వేసుకుందాం. కోటి పెసరట్టు వేసుకుందాం. దానికి కూడా ఇట్లనే ఆయిల్ రాసుకోవాలి. రోజు ఇడ్లీ దోశలు కాకుండా ఇట్లా పెసరట్టు వేసుకోండి. చట్నీ కూడా అవసరం లేకుండా ఉంటుంది. మూత పెట్టుకుందాం. మూత తీసి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా తిప్పేసుకుందాం. దీన్ని కూడా తీసి వేరే ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీని టేస్ట్ చూద్దాం. టేస్ట్ చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా చేసుకోండి ఇట్లా, చట్నీతోనే అవసరం లేదు. బాయ్.